సమగ్ర శిక్ష ఉద్యోగుల ధర్నా ఐదవ రోజు నిరసన కొనసాగించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సమస్యలను పరిష్కారం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని సత్వర న్యాయం ఉద్యోగులకు అందించాలని కోరారు. న్యాయపరమైన డిమాండ్లతో కూడిన అంశాలపై ఇప్పటి వరకు ధర్నా కార్యక్రమం నిర్వహించామని అన్నారు. అన్ని రకాలుగా అర్హతలు ఉన్న మాకు ప్రభుత్వం మా వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి చూస్తోందని తెలిపారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా సమగ్ర శిక్ష ఉద్యోగుల గురించి పట్టింపు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగాలు సాధించే వరకు దీక్ష, నిరసన కార్యక్రమం విడిచిపెట్టేది లేదని అన్నారు. ప్రభుత్వం మా వైపు ఆలోచించి మా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని అన్నారు.
మేము పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సమ్మెలో పాల్గొంటున్నాము.
తర్వాత మాట్లాడతాను నేను. నేను మాట్లాడతా కొంచెంసేపు సమ్మెలో.
సమ్మెలో పాల్గొనక ముందు మూడు రోజులు నిరవధిక దీక్షలు చేశాము. ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందో స్పందిస్తుందేమోనని ఆశతో చూసాము. తర్వాత సమ్మె స్టార్ట్ అయిన తర్వాత ఎస్పీడి సార్తో చర్చలు జరపడం జరిగింది. ఎలాంటి రాతపూర్వక హామీ మాకు రాలేదు.
ధర్నాలోనే ఉన్నాం. వీళ్ళు మీటింగ్కి వచ్చారు.
హామీలు ఇవ్వడం జరిగింది కానీ ఎలాంటి రాతపూర్వక హామీలు మాకు ఇవ్వలేదు. సో అందుకని సమ్మె కొనసాగించాలని స్టేట్ కమిటీ నిర్ణయం తీసుకుంది.
ధర్నాలోనే ఉన్నాం. ఒక్క ధర్నా దగ్గర ఉన్నాం మేడం.
ఆ నిర్ణయం ప్రకారం మేము సమ్మె కొన కొనసాగిస్తున్నాము. ఎస్ఎస్ఏ కింద చాలా వింగ్స్ ఉన్నాయి.
తిరిగి మేము సమ్మెకే సమ్మె చేయడానికే సిద్ధమై సమ్మె టెంట్ కిందకి చేరుకోవడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా అన్ని స్థాయిలలో మండల, పాఠశాల, జిల్లా మరియు అదేవిధంగా ముఖ్యంగా కేజీబీయూలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటటువంటి పాఠశాలలు ఏవైతున్నాయో ఆ పాఠశాలల నుంచి తొంభై శాతం టీచింగ్ సిబ్బంది కావచ్చు, నాన్ టీచింగ్ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా టెంట్ కిందకి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు వారి యొక్క విద్య మొత్తం కుంటుపడే స్థాయికి చేరుకున్నది. ఈ ఈ స్థాయిలో ఈ స్థాయిలో ఉద్యమం జరుగుతుంది, మీనమేషాలు లెక్క లెక్కిస్తూ ఉన్నది. ఇది ఏదైతే చర్య ఉందో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చే రెగ్యులరైజ్ చేయాలని మా తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగ ఉద్యోగుల పక్షాన కోరుతా ఉన్నాం.